So hi guys, welcome to local truck wala. So ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మనకైతే కిరాయిలు అయితే ఏం లేవు అనమాట. సో ఇన్ని రోజులు ఎందుకు వీడియోస్ పెట్టలేదంటే మన యూట్యూబ్ ఛానల్కి ఒక కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది వచ్చింది. సో అందువలన మేమైతే ఇంకా వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. మొత్తం కిరాయిలన్నీ అయిపోయిన తర్వాత కమ్యూనిటీ గైడ్లైన్స్ యూట్యూబ్ వాళ్ళు తీసేసినారు. మొత్తానికి వచ్చేసి మనకు 4 నెలలు 5 నెలలు ఏమో అది కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ అనేది వేసినారు. సో అందువలన అయితే వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. మామూలుగా పోస్టులు కానీ స్టోరీలు అని పెట్టొచ్చు, లెంత్ వీడియోస్ అయితే పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి అందుకోసం వీడియోస్ అయితే పెట్టలేదు. సో కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది మనకు నిన్న అయితే పోయింది. సో అందుకని నేను వీడియో అయితే పెడుతున్నా. సో అందరైతే మన కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమప్పా ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా అయితే షేర్ చేయండి. ఇంకా ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి అనమాట. అంతే సీజన్ అయితే పెద్ద సీజన్ అయితే లేదు. మేమైతే పర్మనెంట్గా 2 బండ్లు కానీ మా మిగతా 2 బండ్లు మా అన్న వాళ్ళవి అవి కన్నా కొత్తిమీరకి అయితే పెట్టేసినాం. ఇప్పుడు కాయగూరలు అనేది ఏం లేవు అనమాట. ఉన్నాయి కానీ మేమైతే అక్కడ పోతలేము. ఇప్పుడు ఆర్టీఓ ప్రాబ్లం ఎక్కువ ఉంది కాబట్టి అక్కడైతే పోతలేము అనమాట. ఎందుకు రిస్క్ పడాలని ఇంకా ఇక్కడే తోలుతున్నాం. ఈ దీంట్లోనే మేము ఇప్పుడు చేనులో మీకు తెలిసి ఉంటుంది, చేనులో ఎట్లా ఉంటాయి రస్తాలు అనేటివి, అవే వీడియోస్ డిఫరెంట్ డిఫరెంట్లో అయితే తీస్తామన్నమాట. సో మా 4 బండ్లు మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. మరి మా బండ్లు అంతా ఈరోజు చెప్పుకుంటారు ఇంకా మా పరిస్థితులు. ఇంకా ఈఎంఐ కూడా పోదాం మన బండి దగ్గరికి, పాత బండి దగ్గరికి. పాత బండి అయితే ఇక్కడైతే పెట్టేసినాం. మొత్తం బాక్సులు అన్నీ ఇక్కడ వేసినాం అనమాట. పెద్ద గోడం లెక్క ఉందన్నమాట. సో మన బండి ఇక్కడ ఉంది, పాత బండి. దీనికి పర్మనెంట్ డ్రైవర్ అయితే ఉన్నాడు. సో దానికైతే వెళ్తున్నాడు మొత్తం. దీనికి ఈరోజు మొత్తం వాషింగ్ చేయించి దీని రివ్యూ కూడా ఒకసారి తీద్దాం. దీని పర్ఫార్మెన్స్ ఏంటి, దీని స్టామినా ఏమి మొత్తం ఒకసారి తీద్దాం. ఇది వచ్చేసి మా పెద్దన్నది, మా పెద్దన్న అంటే మా పెదనాన్న కొడుకుది అనమాట. ఇక్కడ పెడతాడు మా దగ్గర. సో ఇంకా మన బండి చూసుకున్నట్లయితే ఇది. సో 2 రోజుల నుంచి కిరాయి లేక మేము 4 బండ్లు ఇక్కడే ఆపుకున్నాం అనమాట. అది వచ్చేసి మా మామది బండి. సో ఆయన ఇక్కడ ఉన్నాడు అనమాట. బేత్పల్లి బండి అనమాట. అది బేత్పల్లి అనేది ఇక్కడ ఎక్కడంటే మన కోటకొండ డోర్నల్ అక్కడ అనమాట. సో ఇంకా ఈరోజు మొత్తం 2 రోజులైంది ఖాళీ. ఇంకా ఈరోజు మొత్తం ఈ బండి ఆ బండి వాషింగ్ చేయాలి. ఈ బండి వాషింగ్ అయితే అప్పుడే చేయించినాం. సో ఈ 2 బండ్లు బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. సో ఈ బండి వచ్చేసి మా బేత్పల్లి అనమాట. ఇది ఇంకా మనం మిగిలింది ఏంటంటే వెనక డోర్కి కొంచెం చిలుము అనేది ఉందన్నమాట. దానికి మొత్తం వెనకాల బ్లూ రేడియం అయితే వేపిస్తాం. సైడ్లకు చూసుకున్నట్టయితే యూట్యూబ్ లోగోలు ఉన్నాయన్నమాట. ఆ యూట్యూబ్ లోగోలు చూసి చాలామంది మన సబ్స్క్రైబర్లు ఆపుతున్నారు. సో వాళ్ళు మరి అది టాపిక్ వచ్చేసి రేపు వాషింగ్ చేపించి ఎక్కడైనా మరి కిరాయిలు పడుకొని అంటే లోకల్లో అనమాట, ఏమైనా బుడ్డలు కానీ అవి కానీ అవి ఉంటే మనం వీడియోస్ అయితే పెడతాం అనమాట. లేదంటే ఇంకా ఒక 10 డేస్ అయితే ఇంకా మరి కొత్తిమీర అయితే స్టార్ట్ అవుతుంది. సో కంటిన్యూగా వీడియోస్ అయితే పెడతాం అనమాట. 10 రోజులు అవుతుంది మనకి స్టార్ట్ అవ్వడానికి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అంత బుడ్డలు వేసి ఉంటారు కదా, కొత్తిమీరలు అయితే ఎవరు వేయరు. సో ఆ బుడ్డలు చాలా వరకు పెరిగేసినారు అనమాట. పెరిగి ఇంకా పక్కన పెట్టినారు. ఇంకా కొత్తిమీర చల్లుతారు అనమాట. ఇంకా మనకి ఫుల్ సీజన్. ఇంకా మరి తర్వాత మరి మీద నీళ్ళు కొట్టుకొని మరి పోవాల్సింది.
నీ బొందరా, నీ బొంద.
అట్లుంటాయి కిరాయిలు. సో ఇంకోటి వచ్చేసి మనకు నేను వీడియోస్ చాలా అయితే తీసిన. సో ఆ వీడియోస్ కూడా మళ్ళీ రిపీట్ అయితే పెడతాను అనమాట. అది కొంచెం అది కమ్యూనిటీ గైడ్లైన్స్ పడిన వలన నేనైతే వీడియోస్ అయితే పెట్టలే అన్నాను కదా. సో వెనక వీడియోస్ కూడా నేను పోయించిన, లాంగ్ లాంగ్ పోయించిన. సో ఆ వీడియోస్ కొన్ని ఉన్నాయి, ఆ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. సో కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే చాలా రోజుల నుంచి పెడతలేము కాబట్టి మీరు కూడా కొంచెం ఫీల్ అవుతుంటారు అనమాట, వీడు ఏం వీడియోస్ పెట్టలే అని. సో అందరికీ మీరు ఆపి మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది మనకైతే. సో ఇదన్నమాట మా సమస్య. సో మీరు కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. So bye, take care, love you all, జై డ్రైవర్.